మాణిక్యం ఎలాగైనా సరే సీతాకాంత్కి రామలక్ష్మికి శోభనం ఏర్పాటు చేసేసి వీళ్ళ పెళ్లి నిజమా కాదా అని తేలాలనుకుంటాడు. అయితే శోభనం గదిలోకి రామలక్ష్మి రాగానే సీతాకాంత్ చాలా ఉవ్విళ్ళూగిపోయి తనని రెండు చేతులతో దగ్గరికి తీసుకుని తలుపు వేసేసి తనని మంచం మీద కూర్చోపెట్టి చాలా రొమాంటిక్గా బిహేవ్ చేస్తుంటాడు. అది చూసిన రామలక్ష్మికి కళ్ళు తిరిగిపోతాయి. ఇదేంటి సీతా సార్ ఇలా చేస్తున్నారు అని. అదేంటి సార్ అనేలోపు తన పెదాల మీద చేతులు వేసి తనను ఒక నిమిషం పాటు ఊరుకోమని లిప్స్టిక్ తీసుకుని మీ నాన్న మనం మాట్లాడుకునేది వింటున్నాడు అని అంటాడు. అది నమ్మని రామలక్ష్మి అనుమానంగా ఫేస్ పెడితే అప్పుడు ఏం చేస్తాడంటే సీత పూల తొట్టిలో పెట్టిన మైక్ని తీసి రామలక్ష్మికి చూపిస్తాడు. అప్పుడు రామలక్ష్మి షాక్ అయిపోయి తను కూడా వాళ్ళ నాన్నకి తగ్గట్టుగానే మాటలు మాట్లాడుతుంది. అయితే ఏమంటుందంటే, సార్ మీ దొరకడం నా అదృష్టం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. కానీ సీత మాత్రం రామలక్ష్మి మీద ఉన్న ప్రేమనంతా కూడా ఒక్కసారి బయట పెట్టేస్తాడు. ఎందుకనంటే ఎందుకో రామని చూడంగానే అలాగా ఫీల్ అవుతాడనమాట. ఇక రామలక్ష్మికేమో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఏంటి సార్ మీరు ఇలాగ స్పందిస్తున్నారు అన్నట్టుగా. ఆ తర్వాత తనని దగ్గరికి తీసుకుని తన చెవిలో సారీ మీ నాన్న వింటున్నాడని అలా చెప్పాను అని చెప్పేసి తను అక్కడితో మాట్లాడి, అంటే తనకు తెలియకుండానే, సీతకు తెలియకుండానే రామ మీద ఫీలింగ్స్ వచ్చేస్తాయన్నమాట. ఎందుకంటే రామని మనస్ఫూర్తిగా ప్రేమించాడు కదా, అది సంగతి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.